బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మిగతా అన్ని పార్టీలు వచ్చిన వాళ్ళు కూడా నా కుటుంబ సభ్యులనే భావించే పిలిచిన వాళ్ళందరికీ, పత్రికా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేలేరు మండలం రెండు వేల పదహారులో వేలేరు మండలం అనేది ఏర్పడినది. ఈ కొత్త మండలానికి మాకు జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చిన ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ముఖ్యంగా ఒకరు నాకు బీఫామ్ ఇచ్చిన ఎమ్మెల్యే రాజయ్య గారు. నన్ను వారం రోజులు సరిత అనే చాడ సరిత అనే నేను ఈరోజు మీ అందరి ముందు ఇలా మాట్లాడుతున్నా అంటే దీనికి కారణం మా అన్న పల్లా రాజేశ్వర్ రెడ్డి. నా దగ్గర ఇక్కడే ఉండి పది రోజులు ఏ రోజు ఏ ప్రోగ్రాం చేయాలని కొత్తగా నన్ను ముందుకు తీసుకొచ్చినారు కనుక ప్రతి ఒక్క విలేజు, ప్రతి ఒక్క గడప టచ్ చేయాలని పది రోజుల నా ప్రోగ్రాంను కూడా ఇట్లా పేపర్ మీద రాసి ఆ ప్రకారము వారి సిస్టమ్ ప్రకారమే అది మే రెండు వేల పంతొమ్మిది May May first to tenth tenth మా ఎలక్షను మాకు బీఫామ్ ఇచ్చింది మూడో తారీఖు, ఏడే రోజుల సమయం. ఎండలో కూడా అన్ని గ్రామాలను టచ్ చేసి టచ్ చేసిందంటే అది మామూలు విషయం కాదు. నా వెనుక ఇక్కడ ఉన్న వాళ్ళందరి సపోర్ట్ ఉన్నది నాకు. ముందుగా ఈ మండల ప్రజలు పార్టీలకు అతీతంగా వేలేరు వేలేరు ఏంటిదంటే నాకు మిగతా ఎంపీటీసీలు అక్కడ ఓడిపోయినా కూడా వేలేరు నాకు వెయ్యి లీడింగ్ ఇచ్చింది. అంటే పార్టీలకు అతీతంగా ఈ సరితను అందరూ కూడా ఆశీర్వదించినారు కనుకనే ఈరోజు ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాను. ముందుగా అందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు. మండలం ఏర్పడిందంటే అది చాలా అంటే దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. కొంతమంది అంటే వాళ్ళకి ఏం సబ్జెక్ట్ తెలియకున్నా కూడా రేపు ప్రెస్ మీట్లలో ఏదో మైక్ వేయగానే రెండు మూడు ముచ్చట్లు మాట్లాడే సందర్భాలు ఈ మధ్యలో మనం చూసినాం. ఒకరేమో ఎంపీటీసీలుగా మేము తీర్మానం చేసినామంటే కొందరేమో ఏదో సర్పంచ్లుగా మేము తీర్మానం చేసినామంటారు. కానీ దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. ఈరోజు మనకు మండలం వచ్చిందంటే దానికి ముఖ్య కారణం ఇక్కడున్న ఈ మండల మండల ప్రదాత, ఈ మండల బిడ్డ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అక్కడ ఇచ్చిన కేసీఆర్ గారు, దీనికి అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే రాజయ్య గారు. ఈ ముగ్గురిదే మన వేలేరు మండలంలో చిరస్థాయిగా పేరు ఉంటుంది. మండలం ఎవరు తెచ్చిందంటే ఎవరి హయాంలో అంటే ఎమ్మెల్యే రాజయ్య గారు, ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మన రెండోసారి అధికారంలో ఉన్న అధికారం వచ్చినాక ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు. ఈ మూడు పేర్లే గుర్తుంచుకోవాలి తప్ప మిగతా ఎవరి పేర్లు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. వారు ఎప్పుడు కూడా ఈ మండలం రావడానికి వారి దాంట్లో వాళ్ళు ఏ భాగం పోషించలేదు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదే కాకుండా అభివృద్ధి విషయం అంటే ఇందాక సురేష్ చెప్పినట్టు ఇరవై పేజీలు ఉంటుంది వేలేరు మండలం అభివృద్ధి చెందింది. అన్నీ నేను చెప్పను, కాకపోతే ఒక మూడు నాలుగు విషయాలు మాత్రం తప్పకుండా చెప్తాను. నేను కొత్తగా వచ్చిన జెడ్పీటీసీని, తాతయ్య చెప్పిండు బాగా, తర్వాత సురేష్ చెప్పిండు, మిగతా అందరూ కూడా బ్రహ్మాండంగా చెప్పిండు నా గురించి. కానీ నా గురించి నేను కూడా రెండు ముక్కలు మీకు పరిచయం చేస్తాను. నేను నాకు తెలిసి ఎప్పుడు కూడా జెడ్పీటీసీ అయితే అనుకోలేదు. నేను కావాల్సింది, నాకు కావాల్సిన కోరిక ఏంటంటే ఎంప్లాయ్, కానీ కాలేకపోయినా. జెడ్పీటీసీ అయితే మాత్రం ఎప్పుడు అనుకోలేదు. అవకాశం వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో మేము అనుకోకుండా హన్మకొండ నుంచి మల్లికుదులకు షిఫ్ట్ అయిపోయినాం. రిజర్వేషన్ అనుకూలించింది కనుక రెండు వేల పంతొమ్మిదిలో నాకు అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అందున్న పేరు పేరున, అందరి పేర్లు చెప్పలేం కానీ పేరు పేరున నన్ను అందరూ నా పేరును ముందుకు తీసుకొచ్చిండ్రు. కనుకనే కొత్తగా కొత్తగా వచ్చిన కనుక నాకు అందరినీ అర్థం చేసుకోవడానికి, అన్ని తెలుసుకోవడానికి ఒక సంవత్సర కాలం పట్టింది. ఆ తర్వాత రెండు సంవత్సరాలు మా పరీక్ష అంటే మేము వచ్చిన పరీక్షలో పాస్ అయినట్టే. మా మన మండలంలోనే ఎర్రవెల్లిలోనే ఫస్ట్ కరోనా వచ్చింది. అక్కడ మొత్తము బ్యాక్ చేసి పడేసిండ్రు, ఐసోలేషన్ సెంటర్ పెట్టిండ్రు. మేము కూడా అక్కడికి అందరితో పాటు వెళ్ళినాం, ఎక్కడ చేసినాం అందరికీ వెళ్ళినాం. దానికి కారణం కారణం ఏమిటి అంటే ఎప్పుడు కూడా మనకు అవకాశం ఇచ్చిన ప్రజలను మనం విస్మరించకూడదు. వాళ్ళకు అందుబాటులో ఉంటేనే మనల్ని గుర్తు పెట్టుకుంటారు, అందుబాటులో లేకుండా ఎవరు మనం గుర్తు పెట్టుకోరు. నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇదే గ్రామంలో ఇక్కడే ఉన్నా. ఏ రాత్రి ఎవరు ఫోన్ చేసినా కూడా మా ఇంటికి వచ్చిన వారికి గొప్పగా ఏముండదు, కానీ తలుపులు ఎప్పుడైనా తెరుచుకునే ఉంటాయి. ఎవరైనా రావచ్చు, పార్టీలకు అతీతంగా ఎవరైనా రావచ్చు. నాది ఏమున్న చిన్న జెడ్పీటీసీ పోస్టు, ఏం పెద్ద పనులు కావు. కానీ నా వెనుక పల్లా రాజేశ్వరరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు కనుకనే నా కోసం చాలా మంది వచ్చేవారు. నేను ప్రతి విషయం కూడా తప్పకుండా సరిత ఒక విషయము మాట్లాడుతున్నది, ఒక ప్రోగ్రామ్కి ఒక స్టెప్ వే వేస్తున్నదంటే దాని వెనుక హండ్రెడ్ పర్సెంటేజ్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి సపోర్ట్ ఉంటుంది. వారికి చెప్పకుండా నేను ఏమి చేయను, ఏమి మాట్లాడను. ప్రతి ఒక్కటి కూడా వారి అడుగు జాడలో నడుస్తాను. వారి నిర్ణయానికి అంటే వారు ఏం చెప్తే అది చేస్తాను.
నా మా ఇంటికి వచ్చిన వారి పనులైతే నేను తప్పకుండా అన్నయ్య దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి తర్వాత నన్ను ఈ మండల ప్రజలు జెడ్పీటీసీగా జిల్లా పరిషత్ పంపించినారు. కానీ కరోనాతోని కొంచెం ఫండ్ రాలేదు. కానీ గొప్పగా నేను మాత్రము మా చైర్మన్ సార్ మా చైర్మన్ సారు అక్కడ చైర్మన్ అంటే మాకు మిగతా చైర్మన్ల షేర్ తీసుకోవడం కాకుండా ఫండ్ మొత్తం కూడా షేర్ అంటే అందరికీ కలిపి ఇచ్చేవారు. దానితోనే నేను ఒక కోటి రూపాయల ఫండును నా పద్నాలుగు గ్రామాలకు అన్ని గ్రామాలలో నా ఫండ్ పెట్టినాను. ఎందుకంటే పద్నాలుగు గ్రామాలు ప్రజలు ఓట్లేస్తేనే ఈరోజు ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాను కనుక నాకు వీలైనంత ఫండును అన్ని ఉన్నప్పుడే మొత్తము మండలం మొత్తం కూడా ఎనభై పర్సెంటేజ్ డెవలప్ అయిందని నేను గర్వంగా చెప్పుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా కూడా. నేను వచ్చినాకనే నేను వచ్చినాకనే వేలేరులో కేజీబీ స్కూల్కు మనం శంకుస్థాపన చేసుకున్నాం. అదే కాకుండా ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న sixty feet road Dharmasagar to Veleru వరకు సిక్స్టీ ఫీట్ రోడ్ అది ఎట్లొచ్చిందండి? చాలా మంది దాని గురించి రకరకాలుగా మాట్లాడారు. ఆ రోడ్ ఏదో ఏదో నారాయణగిరి నుంచి పోవాలి, కానీ పల్లా రాజేశ్వర రెడ్డి ముఖ్యమంత్రి రావాలని ఇంటి ముందు నుంచి తీసుకుపోయినారు. అసలు మాట్లాడడానికి కొంచెమన్నా సెన్స్ ఉండాలి. ఎట్లా అండి, కొత్తగా ఏర్పడింది వేలేరు మండలం, మనకు మనకు రోడ్ వద్దా? రోడ్డు ఒక మనకే వచ్చిందా? ధర్మసాగర్లోనే నాలుగు గ్రామాలు ఉన్నాయి, కానీ ఇక్కడ రోడ్డు పోయింది. మన గ్రామాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మల్లికుదుర్ల, సోర్షపల్లి, వేలేరు. కానీ తలకాయ తోక లేకుండా ఏదో మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి ఎన్నిసార్లు వస్తాడండి? ఒక విలేజ్కి ఎన్నిసార్లు వస్తాడు ముఖ్యమంత్రి? ఒక్కసారి రెండు సార్లు వస్తాడు. కానీ అలాంటి అవకాశమే మనకు రాలేదు. అది తప్పు. తప్పు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏదో ఈరోజు పార్టీలు మారినంత మాత్రాన ఆ విషయం మాట్లాడద్దు. పక్కాగా హండ్రెడ్ పర్సెంటేజ్ మనకు ముప్పై ఆరు కోట్ల రోడ్ ఇచ్చింది, తెచ్చింది పల్లా రాజేశ్వర రెడ్డి, ఇచ్చింది కేసీఆర్ గారు. ఇదే కాకుండా మా ఓన్లీ మా మల్లికుదుర్లకే మల్లనగుట్ట దగ్గర మండపం ఇచ్చిండ్రు, అదొక డెబ్బై లక్షలతోని. ఇందాక తాతయ్య చెప్పినట్టు మాకు ఒక రెండు కోట్ల సీసీ రోడ్లు ఇచ్చిండ్రు. చెప్పాలంటే చాలా ఉన్నది. అవన్నీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఇంతకుముందు కూడా చాలా చెప్పిన పత్రికా మిత్రులకు. దాదాపుగా మన వేలేరు మండలానికి బీఆర్ఎస్ పార్టీ హయాంలో మేము జెడ్పీటీసీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే రాజయ్య గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు అప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు జనగాం ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. అది మూడు జిల్లాలకు ఉంటుంది, అంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలు. కానీ ఇది వేలేరు మండలం వారికి ప్రత్యేకించి సొంత మండలం కనుక దాదాపుగా నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల ఫండ్తోని మన మండలంను అభివృద్ధి చేసుకున్నాము. దీని ఇదే కాకుండా నాకు ఇక్కడ ఉన్న గ్రామాలల్లా వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కూడా మా సర్పంచులు కానీ, మా ఎంపీటీసీలు కానీ, తర్వాత కార్యకర్తలు కానీ అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ఇంటి ఆడపడుచునైతే ఎలాగో రిసీవ్ చేసుకున్నారో ఈ ఐదు సంవత్సరాల కాలంలో నన్ను కూడా అలాగే రిసీవ్ చేస్తున్నారు. దీనికి అందరికీ మరి ఒకసారి తప్పకుండా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇందాక వీళ్ళందరూ చెప్పినట్టు నాకు మళ్ళీ అవకాశము వచ్చినా రాకున్నా, రిజర్వేషన్ అనుకూలించినా అనుకూలించకపోయినా నేను మాత్రం మల్లికుదుర్లలోనే ఉంటాను. బీఆర్ఎస్ పార్టీ పల్లా రాజేశ్వర్ గారి గారి అడుగు జాడలో నడుస్తూనే ఉంటాను. వారి దగ్గరికి ఇప్పుడు మీరు వచ్చినా కూడా నాకు సాధ్యమైన పనులు వారి దగ్గరికి తీసుకెళ్తాను, చేపిస్తాను. ఏదో నాకు జెడ్పీటీసీ పోస్టు పోతుందని పోయింది ఈ రోజు, రేపటి నుంచి నేను ఖాళీ అని మాత్రం అస్సలే భావించట్లేదు. నాకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండలే. నాకు తెలిసి పార్టీ కార్యక్రమాలు కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ నేను ఏదో ఒక్కటి కూడా మిస్ చేయలే. ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేసిన. దానికి నాకు ఇంట్లో ఇది అంటే ఒక మహిళ మొత్తం ఇల్లు వదిలిపెట్టి మామూలుగా తిరగడం అంటే అది మామూలు విషయం కాదు. మా ఆయన హండ్రెడ్ పర్సెంటేజ్ నన్ను ఫ్రీగా వదిలిపెట్టిండు కనుకనే నేను ఇలా అంటే నాకు బాగా నచ్చిన విధంగా తిరగలిగిన. ఇక్కడ కూర్చో అక్కడ కూర్చో, ఇటు పోవద్దు అటు పోవద్దు అంటే అప్పుడు ఎవరం కూడా ఏం చేయలేము. ఫోటోకాల్ అనేది ఒకటేసారి వస్తుంది. జెడ్పీటీసీ అయినాక ఫోటోకాల్ అనేది ఐదు సంవత్సరాల కాలమే ఉంటుంది, మళ్ళీ ఉండదు కదా. ఎప్పుడు కూడా మనకు ఒక చిన్న అవకాశం వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ సద్వినియోగం చేసుకోవాలి. నాకేం లేదు నాకేం లేదు అనడం కాదు, ఆ వెతుక్కుంటే అందులో కూడా చాలా అవకాశాలు దొరుకుతాయి. నేనైతే నాకు దొరికిన ఏ అవకాశాన్ని కానీ వదులుకోలేదు. ఇందాక ఆత్మీయ సమావేశం గురించి రాజు తాత చెప్పిన, నేను ఇది ఆత్మీయ సమావేశం అనేది ఇది రెండవది. నేను కరోనా వచ్చినాక మా హాస్పిటల్ సిబ్బందికి, తర్వాత ఆశా వర్కర్లకి, మన ముఖ్య నాయకులకు కలిపి ఒక సమావేశం చేసినాడు నూట యాభై మందితో. ఇది రెండవ ఆత్మీయ సమావేశం. భగవంతుడు నాకు కరుణిచ్చి కొంచెము ఆ నిధులు సమకూరిస్తే ఇలాంటి ఆత్మీయ సమావేశం పార్టీ తరఫున సంవత్సరానికి ఒకసారైనా చేయగలుగుతాం. అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇస్తే తప్పకుండా చేయగలుగుతాను. నాకు అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మండలంలో ఉన్న అధికారులు కానీ, జిల్లాలో ఉన్న అధికారులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తేనే ఈరోజు నేను నాకు ఇచ్చిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలిగాను. నేను నాకు ఒక వర్క్, ఎలక్షన్ వర్క్ కానీ నాకు ఇచ్చిన రూపకంగా రోడ్డు ఏదైనా ఇస్తే కూడా కంప్లీట్గా వాళ్ళు ఎంబడి పడి అవసరం అనుకుంటే టైం ఉండదు, ఏముండదు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది నా నాకంటే పల్లా రాజేశ్వర గారి దగ్గర నుంచి వచ్చింది. వారు ఎట్లా అంటే వారు వ్యక్తిగతంగా లెక్చరర్ కనుక వారు ఒక పని అప్ప చెప్తే హండ్రెడ్ పర్సెంటేజ్ మనల్ని పొద్దున సాయంత్రం ఫోన్ చేస్తా అంటారు. ఇట్లా ఇది చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని. నేను వారి దగ్గర నుంచి చాలా చాలా నేర్చుకున్నాను. అంటే మీ చాలా మీ అంటే ఒక్కొక్క మొన్న జనగాం ఎమ్మెల్యే అయినాక అయితే చాలా బాధపడినారు. అక్కడ ఎమ్మెల్యే అయినరు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగున్నారు, కానీ మా పరిస్థితి ఏంటి, మీరేమో ఇక్కడికి మొత్తమే కంప్లీట్గా రావట్లేదని ఒక రోజైతే ఏడ్చుకుంటూనే ఫోన్ చేసినాను. లేదు నువ్వు అట్లేం బాధపడద్దమ్మా, నేను నాకు జనగాం నియోజకవర్గం ఎట్లనో ఇక్కడ వేలేరు మండలం కూడా ఈ గన్పూర్ నియోజకవర్గం కూడా అట్లే అన్నారు. ఈరోజు నేను ఈ విధంగా ఇక్కడ మాట్లాడగలుగుతున్నా అంటే ఫస్ట్ ఎమ్మెల్యే రాజయ్య గారు, ఎమ్మెల్యే రాజయ్య గారు నాకు ఇచ్చిన ఫ్రీడంతో వారు ఎప్పుడు కూడా నువ్వు జెడ్పీటీసీగా ఇక్కడికి పోవద్దు అక్కడికి పోవద్దు అని నన్ను రిస్ట్రిక్షన్స్ పెట్టలే, ఫ్రీగా వదిలిపెట్టింది కనుకనే నేను ధైర్యంగా అంతటా తిరిగినా, అన్ని గ్రామాలకు పోయినా, అన్ని ప్రోగ్రామ్స్కి పోయినా. తర్వాత ఈ ఇంత క్రమశిక్షణగా ఇందాక వీళ్ళందరూ ఊరికే అక్క నాకు పన్నెండు గంటలకు కూడా ఫోన్ చేస్తుందంటే ఈ ఫోన్ చేసే పద్ధతి నాకు నేర్పింది మా అన్నయ్య. జెడ్పీటీసీ అయినాక ఫస్ట్ నాకు కొన్ని చెప్పిండ్రు, మండలంలో ఏ ప్రోగ్రామ్ అయినా ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేయకుండా ప్రతి ఒక్కరికి ఫోన్ చేయవలసిన బాధ్యత నీదే అని చెప్పిండ్రు. ఆ పని నేను ఐదు సంవత్సరాలు ఈ రోజుతోని కంప్లీట్ చేసిన. ఈ విషయం తప్పకుండా వారి దగ్గర పోయి వారి ఆశీర్వాదంతో తప్పకుండా చెప్తాను. ఇదే కాకుండా ఒక చిన్న కోరిక ఉండేది, నా లెటర్ ప్యాడ్ మీద వేలేరు మండలంలో జరిగిన వర్క్స్ అన్ని కూడా మొత్తం రాసుకొని మన బీఆర్ఎస్ పార్టీ అధినేత, మన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం వచ్చినాక, ఉద్యమం తెచ్చినాక రెండు సార్లు ముఖ్యమంత్రి అయిన మన కేసీఆర్ దగ్గరకు పోయి పోయి వారికి పాదాభివందనం తెలిపి నా లెటర్ ప్యాడ్ మీద అవన్నీ చూపించాలనుకున్నాను. కానీ అట్లా సాధ్యం కాకుండా మొన్న ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు మాత్రం కేసీఆర్ దగ్గరికి వెళ్ళినాం, వారి ఆశీర్వాదం తీసుకున్నాం, వారితో ఫోటోలు దిగినాం కనుక సగం కోరిక నెరవేరింది. కాకపోతే నా నోటితోనే నేను ప్రత్యక్షంగా మన జరిగిన వేలేరు మండలంలో మీరు ఇచ్చిన సార్ చిన్న మండలము, పక్కకున్న ఏదో ఏరి పారేసిన మండలం అని చాలా మంది అధికారులు కానీ అందరూ భయపడతా అంటారు. కానీ ఈ రోజు వేలేరు మండలం ఈ రోజు ఇట్లా ఉన్నదంటే దానికి మీరే అని చెప్పి వారి ఆశీర్వాదం తీసుకోవాలని మళ్ళీ ఉన్నది. తప్పకుండా అవకాశం నాకు మా అన్నయ్య ద్వారా మళ్ళీ వస్తుందని కూడా నేను ఆశిస్తున్నాను. నాకు మళ్ళీ ఏ పోస్ట్ వచ్చినా రాకున్నా ఇక్కడే అయితే ఉంటాను. ఇందాక మా సంపత్ వైస్ ఎంపీపీ గురించి వాళ్ళ ఐదు గ్రామాల ప్రజలు బాగా చెప్పినారు. నేను కూడా చెప్తా ఒక విషయం. చాలా మంది ఇప్పుడున్న